రెండు వేల ఇరవై సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన Central Council for Indian System for Medical Admission Regulation two thousand twenty ప్రకారం ఆయుర్వేద శల్య శల్యాక విభాగాలలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వైద్యులకు నిర్దిష్టమైన యాభై ఎనిమిది శస్త్రచికిత్సలు చేసేందుకు అర్హత కల్పించబడింది. ఈ కేంద్ర నిబంధనలు అమల్లోకి వచ్చి ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ గత రాష్ట్ర ప్రభుత్వం దీనిపై స్పందించకపోవటం వలన అర్హత కలిగిన అనేక మంది ఆయుర్వేద పోస్ట్ గ్రాడ్యుయేట్ వైద్యులు తమ నైపుణ్యాలను ప్రజలకు ఉపయోగపడే విధంగా అమలు చేయలేకపోయారు. ఈ నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయుర్వేద వైద్యులు యాభై ఎనిమిది శస్త్రచికిత్సలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇస్తున్నట్లు ఆరోగ్య వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఇటీవల ప్రకటించడం అత్యంత హర్షణీయం. ఇది ఆయుర్వేద వైద్య రంగానికి ఒక చారిత్రాత్మకమైన ముందడుగు. దశాబ్దాలుగా బనారస్ హిందూ యూనివర్సిటీ వంటి ప్రతిష్టాత్మక సంస్థలలో శల్య శైలాఖ్య పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసే విద్యార్థులకు ఆయుర్వేద ఆధునిక వైద్య శాస్త్రాల సమన్వయంతో శిక్షణ ఇస్తున్న సంగతి తెలిసిందే. ఈ ఇంటిగ్రేటెడ్ విధానం ద్వారా వైద్యులు శాస్త్రీయంగా, సురక్షితంగా, సమర్థవంతంగా చికిత్స అందించగలుగుతున్నారు. ఈ విధానాన్ని రాష్ట్ర స్థాయిలో అమలు చేయటం వలన ప్రజలకు నాణ్యమైన శస్త్రచికిత్సలు సేవలు అందుబాటులోకి వస్తాయని, గ్రామీణ మరియు దూర ప్రాంతాల్లో వైద్య సేవలు మెరుగుపడతాయని అన్నారు. ఆయుర్వేద పోస్ట్ గ్రాడ్యుయేట్ వైద్యుల నైపుణ్యాలు పూర్తిగా ఉపయోగంలోకి వస్తాయని, ఆయుర్వేద వైద్య వ్యవస్థలపై ప్రజల విశ్వాసం మరింత పెరుగుతుందన్నారు. ఈ కీలక నిర్ణయానికి చొరవ తీసుకుని ఆయుర్వేద వైద్యుల న్యాయమైన హక్కులను గుర్తించి ప్రజా ఆరోగ్య ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు తీసుకువెళ్లిన ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్కి మెడికల్ ప్రాక్టీషనర్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు మరియు అభినందనలు తెలియజేస్తున్నామన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం fifty eight surgeries ayurvedic surgeons కూడా నిర్వహించుకోవచ్చు అనేసి పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఈ రెండు వేల ఇరవైలోనే కేంద్ర ప్రభుత్వము ఈ గెజిటెడ్ని తీసుకురావడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే హెల్త్ మినిస్టర్ అయినటువంటి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ఈ ప్రపోజల్ని పర్మిషన్ తీసుకురావడం మెడికల్ ప్రాక్టీస్ అసోసియేషన్ తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలానే మా కమిటీ మెంబర్స్ అయినటువంటి రిషికా మేడం అండ్ జ్యోత్స్న గారు కూడా దీనికి సంబంధించినటువంటి దీని గురించి మాట్లాడడం జరుగుతుంది. ఈ నెల ఇరవై మూడు రాష్ట్ర ప్రభుత్వం ఆయుర్వేదిక్ సర్జన్స్ కూడా ఫిఫ్టీ ఎయిట్ సర్జరీస్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది.
యాక్చువల్గా ఆయుర్వేదిక్ సర్జన్స్ ఆల్రెడీ ఇప్పుడు మా ప్రాక్టీస్లో మేము చేస్తున్నాము. కాకపోతే కొన్ని సర్జన్స్ వర కొన్ని సర్జరీస్ వరకే మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అవి కాకుండా ఆయుర్వేదాలో పోస్ట్ గ్రాడ్యుయేషన్లో సర్జరీ, ఈఎన్టీ ఈ రెండు విభాగాలకు సంబంధించిన సర్జరీ చేసిన పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న డాక్టర్స్ అందరికీ సర్జరీ చేసిన వాళ్ళకి ముప్పై ఎనిమిది మరియు ఈఎన్టీ చేసిన వాళ్ళకి పంతొమ్మిది. ఈ స ఈ రెండు కలిపి మొత్తం యాభై ఎనిమిది సర్జరీస్ చేసుకోవచ్చని పర్మిషన్ అనేది రెండు వేల ఇరవైలో కేంద్ర ప్రభుత్వం already C C I M post graduation Ayurveda education amendment regulation ప్రకారం ఇవ్వడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఆమోదం తెలిపి మాకు పర్మిషన్ అనేది ఇవ్వడం చాలా హర్షణీయాంశము. దీనికి సంబంధించి ఆయుర్వేద డాక్టర్స్ అందరూ ఈ విధంగా వాళ్ళ వాళ్ళ సర్వీసెస్ ఇవ్వడం వల్ల జనాలకి, ప్రజలకు అందరికీ కూడా ఆయుర్వేద గురించి awareness, at the same time చాలామంది గ్రామీణ దూర ప్రాంతాల వాళ్ళందరికీ కూడా ఆయుర్వేద సర్జన్స్ వాళ్ళ వాళ్ళ సర్వీసెస్ ఇచ్చి అందరికీ ఇది హెల్ప్ అవుతుందనేసి మేము ఆశిస్తున్నాము.